అందరికీ హాయ్ అండి. ఈరోజు హెయిర్ డాండ్రఫ్, హెయిర్ ఒత్తుగా పెరగడానికి ఈ రెమెడీ. అందుకు కావాల్సిన ఉల్లిపాయలు కట్ చేసి పెట్టి అలోవెరాని ఇట్లా లీస్ లాగా తీయాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలను మిక్సీ గిన్నెలో వేయాలి. అలోవెరా లీసులను కూడా అందులో వేయాలి. మిక్సీ పట్టాలి. ఒక క్లాత్లోకి వేసుకోవాలి. దాని రసాన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి పిండాలి. ఇప్పుడు ఆ రసం అంతా ఒక గిన్నెలోకి వచ్చేస్తుంది. ఆ యొక్క రసాన్ని ఇప్పుడు హెయిర్కు బాగా పట్టించాలి. చుండ్రు కానీ ఏదైనా డాండ్రఫ్ ఉంటే మొత్తం పోయి జుట్టు ఒత్తుగా బాగా మందంగా పెరుగుతుంది. ఖచ్చితంగా ఈ డాండ్రఫ్ అనేది తగ్గుతుంది. వారానికి వన్ టైం అట్లా చేయాలి. చుండ్రు మొత్తం పోయి పేర్లు కూడా పోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.